హాయ్, హలో, నమస్తే, divine morning to all founders. So friends, చాలా రోజుల తర్వాత మనకు యాష్ సార్ మన త్రీ సిక్స్టీ వెబినార్లో రావడం జరిగింది. నియర్లీ ఒక త్రీ వీక్స్ తర్వాత సర్జరీ తర్వాత మనకి కనిపించడం జరిగింది. సో ఈ త్రీ సిక్స్టీ వెబినార్లో మనకు చాలా విషయాలు చెప్పిండని చెప్పాలి. ఎందుకోసం అంటే ఇక్కడ ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి ఇక్కడ కొన్ని హింట్స్ మాత్రం ఇవ్వడం జరిగింది. చాలా డెప్త్ మీనింగ్స్ ఉన్నాయి అందులో. చాలా చాలా క్షుణ్ణంగా చెప్పిండు అసలు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ కమింగ్ డేస్లో చాలా విషయాలు అనేవి ఇక్కడ చేర్చడం జరిగింది. సో వీడియో చివరి వరకు వినండి. సో చాలా విషయాలు ఉన్నాయి ఈ యొక్క వెబినార్లో. చాలా రోజుల తర్వాత చాలా విషయాలు చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని చివరి దాకా వినండి. సో నెక్స్ట్ కమింగ్ డేస్ అనేవి మనకి సంథింగ్ న్యూ చూడబోతున్నాం ఆన్ ప్యాసివ్లో. ఇంతకుముందు గతంలో కాకుండా కొన్ని రోజుల్లో కొన్ని కమింగ్ డేస్లో మనకు కొత్త విషయాలు, కొత్త అవి మనకి కనిపించబోతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే నెగిటివ్గా నెగిటివ్ రియాక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆన్ ప్యాసివ్లో, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఏవైనా సరే ఫౌండర్స్ సంబంధించి అనుకోండి, వాటర్ it maybe, దానికి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ ఫిక్స్ చేయడం జరిగింది, అవి క్లియర్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి యాష్ ముఫారే సార్ ఇక్కడ ఒకటి కన్ఫర్మ్ చేయడం జరిగింది ఈ ప్లాట్ఫామ్లో. ఏంటంటే ఇక్కడ అనౌన్స్మెంట్ అనేది డేట్ అనేది నేను ఇవ్వను అని చెప్పడం జరిగింది. డేట్ ఇప్పుడు అప్పుడు అని చెప్పడం లేదు, కానీ మీకు డైరెక్ట్గా జస్ట్ గో అండ్ చెక్, మనకు పాపప్ కానీ లేదంటే అనౌన్స్మెంట్ డైరెక్ట్గా బ్యాక్ ఆఫీస్ లేదా ఓ ఫౌండర్స్ లేదా మనకు డైరెక్ట్గా రావడం జరుగుతుంది. చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి, మనకన్నీ కనిపిస్తాయి మన ముందరనే. సో డేట్స్ అనేవి నేను ఇవ్వలేను ఇవ్వలేను అని చెప్పడం జరిగింది యాష్ ముఫారే సార్. అదేవిధంగా ఇంకొక విషయాలు కూడా చెప్పడం జరిగింది. నేను మీకు తెలుసు డేట్ అనేది మీరు ఎప్పుడు అయిపోతుందో ఇవన్నీ మీకు తెలుసు, కానీ మీరు మీరు అనుకున్న దానికంటే కూడా చాలా త్వరగా ఇవన్నీ అవుతాయని చెప్పడం జరిగింది. సో ఇంకా అర్థం చేసుకోవాలి మనకి ఏం జరుగుతుంది అనేది. సో ఇక్కడ లాస్ట్ ప్రీవియస్గా మనకి ఏమేమి అప్డేట్స్ అనేవి ఉన్నాయో తెలుసుకుందాం. సో పేమెంట్ ప్రాసెసర్ అనేది మనకి టెస్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా పేమెంట్ ప్రాసెసర్ అనేది అప్డేట్ అవ్వడం జరిగింది. అది ఒకటే పేమెంట్ ప్రాసెసర్ కాదు, చాలా పేమెంట్ ప్రాసెస్ ఉన్నాయి. At the same time pay in pay out కూడా టెస్టింగ్ చేయడం జరిగింది. టెస్ట్ అవ్వడం జరిగింది, కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి. సో అవి కూడా త్వరలో అయిపోతున్నాయి. అదేవిధంగా ఇంకొక విషయం క్లారిటీగా ఇవ్వడం జరిగింది ఏంటంటే డబ్బు మనకి పే అవుట్స్ ఇవ్వనంత వరకు మనకు మనం మనం ఒకసారి పే చేసిన తర్వాత ఓ కనెక్ట్కి దాని తర్వాత డబ్బులు ఇచ్చిన తర్వాతనే మళ్ళీ ప్యాకేజెస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది, ప్రొడక్ట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఓ కనెక్ట్కి పే చేయడం జరిగిందో, ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ ఎవరైతే తీసుకున్నారో మళ్ళీ ఎవ్వ ఎప్పుడు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మనకి ప్రాఫిట్ ఇచ్చిన తర్వాతనే మీకు ప్యాకేజెస్ ఇస్తా అని మన యాష్ ముఫారే సార్ ఇక్కడ ప్రామిస్ చేయడం జరిగింది. ఇంకా మనకి ఆన్పాసివ్లో కొన్ని విషయాలు రీస్ట్రక్చరింగ్ చేయడం జరిగింది. అవి అనేవి ఏంటివని తెలియదు, కాకపోతే కొంత మార్పులు చేయడం జరిగింది మన సిస్టంలో. సో రీస్ట్రక్చర్ చేసిన విషయాలు మనకు కమింగ్ డేస్లో త్వరలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక లింక్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఒక కొన్ని ఛానల్లో ఒక ఛానల్లో కానీ కొన్ని ఛానల్స్లో కానీ యాష్ ముఫరే సార్ ఒక లింక్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తానని చెప్పడం జరిగింది. దాని ద్వారా యాక్యురేట్ యాక్యురేట్గా అంటే ఖచ్చితమైనటువంటి అప్డేట్స్, ఖచ్చితమైనటువంటి విషయాలని ఇస్తాను ఒక లింక్ ద్వారా అని చెప్పడం జరిగింది. సో అది మనకు దానికోసం వెయిట్ చేయాలి. ఎందుకంటే త్రీ సిక్స్టీ వెబినార్ అనేది ఎప్పుడు కూడా ఇది పబ్లిక్ షో కాబట్టి ఇక్కడ చాలా విషయాలు అనేవి క్లియర్గా చెప్పలేదు మనకి. ఎప్పుడైనా సరే మనం ఇట్లా అన్నీ బయట పెట్టుకుంటే మన యొక్క అప్డేట్స్ని పబ్లిక్గా అది మన ప్రా మనకి ప్రాబ్లం అయింది కనుక మనకు దీనికి సంబంధించిన లింక్ అనేది ఒక త్వరలో ఇస్తామని చెప్పడం జరిగింది. దాని తర్వాత మనకు ఈ different different prices, different different packages అనేవి ఉంటాయి. చాలా ప్రొడక్ట్స్ అనేవి రివ్యూ చేయడం జరిగింది. ప్రొడక్ట్స్ ఒకటి రెండు కాదు, చాలా products, nearly more than three four five products maybe. So ఆ ప్రొడక్ట్స్ని రివ్యూ చేయడం జరిగింది. మనం ఓ ట్రాకర్ కూడా చూస్తున్నాం. ఓ ట్రాకర్ అనేది ట్వంటీ వన్ డేస్కి ఫ్రీ ట్రయల్ ఇవ్వడం జరిగింది. ఎందుకోసం దాని ఇంకా దాని యొక్క వాల్యూ పెంచడానికి మళ్ళీ మనకు ఇక్కడ ఇప్పుడు మనం యూజ్ చేయడానికి ట్రయల్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమన్నా పర్ఫెక్ట్గా చేసి దాన్ని ఇంకా మోస్ట్ వాల్యుబుల్ వాల్యూ క్రియేట్ చేసి దాని తర్వాత మనకు ఇది పబ్లిక్గా ఇవ్వడం జరుగుతుంది, లాంచ్ చేయడం జరుగుతుంది. సో మనకి చాలా ప్రొడక్ట్స్ అనేవి రివ్యూ చేయడం జరిగింది. ఈ ప్రొడక్ట్స్ మనకి ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఇంకా చాలా ప్రొడక్ట్స్ అనేవి రివ్యూ చేసిండ్రు. మళ్ళీ ఆ ప్రొ ఆ ప్రొడక్ట్స్ ఎప్పుడు ఇస్తారంటే మనకి ఎప్పుడైతే ఈ యొక్క పే అవుట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందో, ఇచ్చిన తర్వాత షాక్ అవుతారు అందరు, ప్రతి ఒక్కరు కూడా. మనకి ఆన్పాసివ్లో కమింగ్ డేస్లో జరిగే విషయాలు ఫౌండర్స్ అనే కాదు, not only founders, ప్రతి ఒక్కరు వరల్డ్ అంతా కూడా షాక్ అవబోతుంది. వరల్డ్ అంతా కూడా అందరూ ఒక్కసారి ఉలిక్కిపడే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఇదంతా నార్మలే. ఆన్పాసివ్లో ఇలాంటి షాకులు ఇవ్వడం, ఆన్పాసివ్ జర్నీలో మనం ముందుకెళ్తూ ఉంటే ఇంకా ఇలాంటి షాకులు ఎన్నో ఉంటాయి. ఇలాంటి విషయాలు, ఇలాంటి జర్నీలో ఇలాంటి మలుపులు అనేవి చాలా ఉంటాయి. ఇది మనం త్వరలో, అతి త్వరలో మనము అందరూ ఫౌండర్స్ అనుకోండి, మార్కెట్ అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపడే రోజులు చాలా త్వరలో ఉన్నాయి. ఇంకా మనకి ప్యాకేజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయని చెప్పడం జరిగింది. దాని తర్వాత మేబీ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ కలిపి ఒకే ప్యాకేజ్ రూపకంలో కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఒకే ప్యాకేజ్ ద్వారా కూడా మనము ఒక ఏమంటారు బండల్ ఆఫ్ ప్యాకేజెస్ లాగా ఒకే ప్యాకేజ్, సింగిల్ ప్యాకేజ్ కూడా అన్ని కొన్ని ఆప్షన్స్ అనేవి ఉంటాయి. దాని గురించి తర్వాత మనకు తెలుస్తుంది ఫ్యూచర్లో. తర్వాత మనకి ఆన్ ప్యాసివ్లో మన యొక్క కంపెనీ నడపడానికి గత సంవత్సరాల నుంచి మనకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ యొక్క ఆన్ ప్యాసివ్ కోసము millions of dollars, billions of డాలర్స్ని ఖర్చు పెడుతుంది ఆన్ ప్యాసివ్. సో మనము పే చేసింది ninety seven dollars plus one forty three dollars, అందులో మనకి వెనక్కి ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి అండ్ హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ చూస్తే కనుక మనం పే చేసింది ఆన్ ప్యాసివ్ చాలా తక్కువ. సో మనం ఎంతో లైఫ్ లాంగ్ ఎంతో ఇన్కమ్ని ఇక్కడ మనం రెవెన్యూని మనం వన్ ఆఫ్ the ఫౌండర్గా చాలా తక్కువ కాస్ట్కి మనం ఇక్కడ ఉన్నాము. సో మనకు పే అవుట్స్ అనేవి క్లియర్ అయిన తర్వాతనే సబ్స్క్రిప్షన్ అనేది ఈ యొక్క ప్రొడక్ట్స్ అనేవి మనకు ఈ యొక్క ఎకోసిస్టంలో ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి మంచి రోజులు రాబోతున్నాయి. స్టే ట్యూన్. మన ఆన్ ప్యాసివ్ ఎకో సిస్టమ్ కానీ ఓ ఫౌండర్స్ మీరు వాచ్ చేస్తూ ఉండండి. చాలా అప్డేట్స్ కానీ అనౌన్స్మెంట్స్ కానీ డైరెక్ట్గా రావచ్చు. ఇంకా యాష్ ముఫరే సార్ యాక్షన్స్లోనే ఉంటాయి, అనౌన్స్మెంట్స్ ఏమి ఉండవు. సో మేబీ తర్వాత కమింగ్ డేస్లో మనకి ఏమన్నా కార్పొరేట్ వెబినార్ కానీ ఏమైనా చెప్పలేము, what expect చేయలేము. ఎక్స్పెక్ట్ చేయకుండానే మనకు సడన్ షాక్స్ అనేవి ముందు ముందు జరుగుతాయి. సో దానికోసం మనము మనము అనుకున్నంత నెలల తరబడి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా రోజుల్లోనే మనకు చాలా గుడ్ న్యూస్ అనేవి, విషయాలు అనేవి ఇంకా తెలుస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా నిఘా పెట్టండి ఆన్పాసివ్ ఎకో సిస్టమ్, ఓ ఫౌండర్స్, తర్వాత మన యొక్క బ్యాక్ ఆఫీస్ అనుకోండి, ప్రతిదీ కూడా మీరు చెక్ చేస్తూ ఉండండి. Stay tuned to OnPassive, OnPassive ecosystem. So products అనేవి కూడా మనకు చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఒకటే ఓ కనెక్ట్ అనుకుంటారు, ఓ కనెక్ట్ అని కాదు, చాలా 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 విషయాలు అనేవి ఇంకా ఉన్నాయి. ప్రొడక్ట్స్ అనేవి చాలా రివ్యూ అనేది జరిగింది. ప్రాసెసెస్ కూడా ఒకటి ఒక పేమెంట్ ప్రాసెసరే కాదు, చాలా పేమెంట్ ప్రాసెస్ అనేవి ఉన్నాయి. పే అవుట్ గురించి టెస్టింగ్ అనే కాదు, పే ఇన్ గురించి కూడా టెస్టింగ్ అనేది మనకు జరుగుతుంది కాబట్టి సో నెక్స్ట్ లింక్ కోసం వెయిట్ చేద్దాం. On passive accurate informations updates అనేవి మనకు త్వరలో ఇస్తామని చెప్పడం జరిగింది యాష్ ముఫరే సార్. సో దానికోసం వెయిట్ చేస్తాం. Thank you so much. This is Gnaneshwar signing off.